గోదావరిలో వరద ప్రవాహంపై తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సాయికృష్ణ రాజమండ్రి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఓకే స్వప్న, గోదావరిలో వరద ఉధృతి కొనసాగుతోంది. ఇంకా ప్రమాదకరంగానే వరద ప్రవాహం కొనసాగుతోంది. ఎగువ ప్రాంతం నుంచి నిలకడగా గోదావరిలో వరద నీరు చేరుతోంది. రాజమహేంద్రవరం వద్ద అఖండ గోదావరి తీరం అంతా కూడా ఇంకా వరద గుప్పిట్లోనే ఉంది. స్థిరంగా వరద ప్రవాహం కొనసాగుతోంది. నిన్న తగ్గినట్టే తగ్గిన గోదావరి వరద ఆ తర్వాత క్రమంగా మళ్ళీ పెరిగింది. భద్రాచలం నుంచి పెరిగిన వరదంతా వస్తుంది. ప్రస్తుతం అయితే గోదావరిలో నిలకడగా స్థిరంగా వరద ప్రవాహం ఉంది. ధవళేశ్వరం సర్ కాటన్ ఆనకట్ట వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. అక్కడ 12.6 అడుగుల నీటి మట్టం ఉంది. సముద్రంలోకి 12,55,000 క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం మనం రాజమహేంద్రవరం మార్కండేయ స్వామి ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు, భారీగా వరద ఉధృతి ఇంకా పరవలు దొక్కుతూ గోదావరి ప్రవహిస్తూనే ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి అంతకంతకు పెరిగిన వరదతో ధవళేశ్వరం ఆనకట్ట వద్ద రెండో ప్రమాద హెచ్చరిక స్థాయి వరద కొనసాగింది. నిన్న 9 గంటలకు వరద తగ్గటంతో రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరించారు. ప్రస్తుతం అయితే మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ఇది 11.75 అడుగుల నీటి మట్టానికి ధవళేశ్వరం వద్ద చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక కూడా ఉపసంహరిస్తారు. ప్రస్తుతం మాత్రం ఎగువ ప్రాంతం నుంచి నిలకడగా స్థిరంగా వరద నీరు రావడంతో అక్కడ వరద కోనసీమలోని లంక ప్రాంతాలన్నీ ఇంకా వరద ముంపులోనే ఉన్నాయి. ఎదురుబీడింగ్ కాజ్వేపై ఇంకా నీరు ప్రవహిస్తోంది. అట్లాగే పీగన్నవరం మండలంలోని లంకలన్నీ కూడా వరద నీటిలోనే ఉన్నాయి. కాస్త తగ్గినప్పటికీ బురద నీరు, వరద నీరు మొత్తం గ్రామాలని, లంకల్ని చుట్టుముట్టేయటంతో ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే రాజోలు నియోజకవర్గం మల్కిపురం మండలంలోని అప్పనరాముల లంక, సఖినేటిపల్లి మండలాల్లోని లంక గ్రామాలన్నీ కూడా ఇంకా వరద నీరు చేరింది. పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానం పరిసరాల్లో అంతా లంకలన్నీ కూడా వరద నీటిలోనే ఉన్నాయి. పి గన్నవరం మండలంలోనే అత్యధిక లంక గ్రామాలన్నీ పూర్తిగా వరద ముంపులో ఉండటంతో లంకవాసులు పడవలపైనే ప్రయాణం చేస్తున్నారు. అలాగే ఐనవిల్లి మండలంలోని 4 లంక గ్రామాలు కూడా రాకపోకలు ఎదురుబీడెం కాజ్వైపు నుంచి రాకపోకలు సాగిస్తున్నారు. ముమ్మిడివరం మండలంలోని గుర్జాపు లంక, లంకాఫ్ ఠానే లంక, కోనాలంక, చింతపల్లి, అలాగే పాసర్లపూడి, అలాగే పశువులంక పరిసర ప్రాంతాల్లోని లంకలన్నీ కూడా వరద నీటిలోనే ఉన్నాయి. ప్రస్తుతం పంట పొలాలు కొన్ని ప్రాంతాల్లో మునిగాయి. కోనసీమలో 4000 హెక్టార్లలో ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల వరి పంట వేసిన దగ్గర కూడా నారుమళ్ళు నీట మునగటం, వరి పంట కూడా మునగటంతో రైతులు మాత్రం ఆవేదన చెందుతున్నారు. గోదావరి నీరు తగిలిన తర్వాత పంటలు ఏమాత్రం పనికొచ్చే అవకాశం లేకపోవడంతో మళ్ళీ తిరిగి కొత్త పంట వేసుకునేందుకు ఇంకా సమయం పడుతుంది. ప్రస్తుతం అయితే రైతులకు కొంతమేర ఈ వరద నష్టం కలిగించింది. ఈ మరికొన్ని రోజుల పాటు గోదావరిలో ఈ వరద ఉధృతి కొనసాగే అవకాశం ఉండటంతో జలవనరుల శాఖ అధికారులతో పాటు కోనసీమలోని జిల్లా యంత్రాంగం అంతా కూడా పరివాహ ప్రాంతంలో ఇంకా పర్యవేక్షణ చేస్తోంది. ఎగువ ప్రాంతాల్లో కాస్త వర్షాలు తగ్గినప్పటికీ మళ్ళీ వర్షాలు కురిస్తే మాత్రం గోదావరిలో అంతకంతకు ప్రమాదం పెరుగుతోంది. మరికొన్ని రోజులు మాత్రం ప్రస్తుతం ఈ వరద ఇలాగే కొనసాగే అవకాశం ఉంది కాబట్టి లంకవాసులు, కోనసీమలోని రాకపోకలు సాగించే పడవలపై సాగించేవారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుతం మాత్రం ఇంకా గోదావరి తీరమంతా కూడా ప్రమాదకరమైన వరద గుప్పిట్లోనే కొనసాగుతోంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.